మహిళా ప్రజా ప్రతినిధులమన్న కనీస గౌరవం కూడా లేకుండా దురుసుగా వ్యవహరించిన వన్టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డిపై శాఖపరమైన చర్యలు చేపట్టాలని బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు సంబంధిత ఉన్నతాధికారులను డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు జడిగామ కవిత సరోజిని, గాదం విజయ మాట్లాడుతూ వన్టౌన్ సీఐ దురుసు వైఖరిని ఖండించారు. ఈ నెల 6న కార్పొరేషన్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో సీఐ ఇంద్రసేనారెడ్డి ఉద్దేశపూర్వకంగా తమను అవమానించేలా వ్యాఖ్యానించారని ఆరోపించారు. పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన పోలీస్ అధికారి కండువా వేసుకున్న కార్యకర్తల్లా మాట్లాడడం దురదృష్టకరమని పేర్కొన్నారు. గతంలో దళితుల పట్ల తీవ్ర వివక్షను ప్రదర్శించిన సీఐ ఇంద్రసేనారెడ్డి తమ పట్ల కూడా ఉద్దేశపూర్వకంగానే అనుచిత వ్యాఖ్యలకు పాల్పడినట్లు చెప్పుకొచ్చారు. ఈ విషయంపై ఏసీపీకి ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన కానరాకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సీఐ ఇంద్రసేనారెడ్డిని బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల మహిళా కమిషన్, ఎస్సీ కమిషన్ను సంప్రదించి న్యాయం కోసం పోరాటం చేస్తామని ప్రకటించారు. ఇదిలా ఉండగా స్థానిక ఎమ్మెల్యే పనితీరును కాంగ్రెస్ పార్టీ నాయకులే బాహటంగా విమర్శిస్తున్నారని ఆరోపించారు. వెనకాల వెక్కిరించడం, ముందుకొచ్చి భజన చేయడం కాంగ్రెస్ పార్టీ నాయకులలో పలువురికి పరిపాటిగా మారిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ నాయకుల్లో అత్యధికులు చందర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పని చేయించుకున్న వారేనని, అలాంటి వారు ఇప్పుడు విమర్శలకు పాల్పడడం వారి అవకాశవాద రాజకీయాలకు నిదర్శనమని విమర్శించారు. గడిచిన సంవత్సర కాలంలో రామగుండంలో కూల్చివేతలు తప్ప సాధించిన ప్రగతి ఏమీ లేదని ఆరోపించారు.
మ్యాటర్ ఏంటంటే మొన్న 6వ తారీఖు చంద్రన్న ఆధ్వర్యంలో చిరు వ్యాపారస్తులకు జరుగుతున్న అన్యాయంపై మేమందరం సంఘీభావంగా వెళ్ళినప్పుడు మాకు 41 CRPS రూల్లో 50 మందిని తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించిండ్రు ఇక్కడ సిఐ ఇంద్రసేనారెడ్డి గారు. నార్మల్గా మాకందరికీ కాల్ వచ్చినాయి, ఫొటోసు ఆధార్ తీసుకొని రమ్మంటే అలానే ఇచ్చి వస్తుంటే ఆయన చాలా ఏమంటారు ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని కూర్చోబెట్టి ఒక 3.5-4 గంటలు కూర్చోబెట్టి మా సెల్ ఫోన్లు సీజ్ చేసి మాతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. నా పెళ్ళికి వచ్చిందని అదే ఆ వర్డ్ అయితే ఒక 3-4 సార్లు రిపీట్ అయిందండి. అందులో గాదెం విజయక్క, నేను, మన బాధ అంజలి, ఒక నలుగురం దళిత కార్పొరేటర్లు, ఇద్దరము బీసీ వాళ్ళు ఉన్నారు. ఆరుగురు మహిళని ఆయన అసలు ఎంత అసభ్యంగా మాట్లాడడం అంటే రూడిష్గా, అసలు లేడీస్ బయటికి రావడమే ఎక్కువ, మీరు ఇలా బిహేవ్ చేస్తే మాకే ఇట్లా జరిగితే నార్మల్ లేడీస్ వచ్చి మాకేం చెప్తారు, వీళ్ళు డైరెక్ట్ టౌన్కి వెళ్ళి ఏం న్యాయం స్వీకరిస్తారండి. ఆయన అసలు ఎట్లుండంటే ఆయన సిఐగా బిహేవ్ చేస్తలేరు, కండవా వేసుకున్న కార్యకర్తలాగా బిహేవ్ చేస్తుండే ఇంద్రసేన రెడ్డి గారు అయితే. స్పెషల్గా నేను ఇదే చెప్తున్నా. మొన్న కూడా దసరాలో ఒకటి స్క్రోల్ అయింది, ఒక అబ్బాయిని కొబ్బరికాయ ఎక్కడ లక్ష్మీనగర్లో మామూలుగా ఆయన వ్యాపారం చేసుకుంటూ ఆయనకు వచ్చి కొట్టిండు. ఒక దళితుడు సూసైడ్ నోట్ వరకు వచ్చింది. ఆల్రెడీ ఈయన ఎస్ఐగా ఉన్నప్పుడు కూడా ఈయన పైనే ఏమంటారు అది, దళితులది కేసు బుక్ చేయమని కోర్టే తీర్పిచ్చింది. ఇట్లా దళితుల పైన ఈయనకున్న వివక్ష నార్మల్గా లేదు. రెండోది, నేను కూడా జిఎం ఆఫీస్లో ఒక యువతికి ఇలానే జరిగింది. ఎస్సీ ఉమెన్ బీసీ వాళ్ళని పెళ్లి చేసుకుంది తను. ఏదో ఇష్యూస్ అయినాయి. ఈయన న్యాయం కోసం పోతే కొడితే కొట్టించుకోవాలమ్మ అన్నాడు. ఆమె ఇక ఆమె సంసారం యొక్క విషయాల పట్ల అక్క నా పేరు చెప్పొద్దు కానీ నాకైతే అన్యాయం జరిగిందని రాత్రి 11:30కండి నా కాల్ కూడా నేను చూపిస్తాను. ఇంద్రసేన రెడ్డి గారు అయితే మహిళల పట్ల అనుచిత ప్రవర్తన ఉంది, ఒక్కటి కూడా సరిగ్గా లేదు. ఇంద్రసేన రెడ్డి గారు మరి ఇలా ఎందుకు చేస్తున్నారో తెలుస్తలేదు. ఆయన డ్యూటీ అయినా చేయాలి, అందులో బీఆర్ఎస్ చూడొద్దు, కాంగ్రెస్ చూడొద్దు. ఇలా చేస్తే మరి మాకి ఇంతటి ఇలాంటి రెస్పాన్సిబుల్, మాకే ఒక రెస్పాన్సిబుల్ పీపుల్కి ఇలా ఉంటే పాపం మామూలు మహిళలకి ఏం న్యాయం జరుగుతుంది? దయచేసి ఆయనని ట్రాన్స్ఫర్ చేయగలరని నేనైతే ఊరుకోను ఈ విషయంలో. ఇక్కడతో వదలము, మహిళా కమిషన్కి వెళ్తాము, ఎస్సీ కమిషన్కి వెళ్తాము, ఆయనను వదిలేదే లేదు. నిన్న కూడా మా మాజీ మంత్రి వర్యులు కొప్పుల ఈశ్వరన్న ఆధ్వర్యంలో చంద్రన్న డిప్యూటీ మేయర్, మా కార్పొరేటర్లు అందరం వెళ్ళి మన సిపి గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాం. ఆయన మాతో ఎంత రూడ్గా బిహేవ్ చేసిండో, సెల్లులు సీజ్ చేయడం కానీ, చీపో అనడం కానీ, పెళ్ళికి వచ్చిండ్రు అనడం కానీ, అసలు ఆ వే ఆ బిహేవియర్ మేమంతా షాక్ అండి.
మేము చెప్పే విషయం ఏంటంటే, నిన్న కాంగ్రెస్ నాయకులు, దళిత నాయకులు మా మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎట్లా పెట్టండి అంటే, ఒక దళితులై ఉండి కూడా పోలీస్ స్టేషన్లో మాకు దళితుల మహిళలకు అన్యాయం జరిగింది, అక్కడ అవమానం జరిగిందని మేము చెప్పితే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక దళితులు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక దళితులంతా ఒకటే కదా. దళిత సోదరిమని నువ్వు మాట్లాడింది ఎంతవరకు కరెక్టు? దళితుల అందరం ఒకటే. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు పనిచేసిండ్రు, ఎప్పుడు వర్క్ చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీలు ఉన్నారా వాళ్ళు? ఇదే ఎమ్మెల్యే, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే ఇదే బియ్యం షాప్లో చౌరస్తాలో కూర్చుంటే అయ్యో మేము కనబడితే మాకు పని చెప్తారో ఏమని చెప్పి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా పక్కదారి పక్కకుంటే ఆయన కనబడకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎమ్మెల్యే మెప్పు కోసం కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి ఈరోజు మన జబ్బలు జరుచుకుంటూ ఎమ్మెల్యే మెచ్చుకోవాలని మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ వాళ్ళు, నేను బల్ల గుద్ది చెప్తున్నా, ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చందర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, చందరన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వర్క్ చేసుకున్న వాళ్ళే. నిన్న మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే గారితో వర్క్ చేయించుకున్న వాళ్ళే. బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గరికి పోయి, చంద్రన్న దగ్గరికి పోయి ప్రతి ఒక్కరు దళిత బంధువు తెచ్చుకున్న వాళ్ళే. ఈరోజు మాట్లాడుతుంటే సిగ్గు సిగ్గు అనిపిస్తుంది నాకు. అభివృద్ధి అని అంటున్నారు, ఎక్కడ అభివృద్ధి జరిగింది? జలో ఛాలెంజ్, రాండ్రి చౌరస్తాకు రాండి, ఎక్కడ అభివృద్ధి జరిగింది? ఈ 12 నెలలు కావస్తుంది, ఇంకొక వారం 10 రోజులైతే మీరు చేసిన అభివృద్ధి ఏంటి? కూలగొట్టడం తప్ప అభివృద్ధి ఎక్కడున్నది? ఆ అభివృద్ధి చూపెట్టండి ఛాలెంజ్, మీకు మాకు ఛాలెంజ్. అదే చౌరస్తాకు రండి, మిమ్మల్ని జనాలు ఎంత తిట్టుకుంటారు. మీరు కూడా, మీరు కాంగ్రెస్ నాయకులు కేవలం బయట ఏం చేస్తున్నారు అంటే బయటకు వచ్చి వాళ్ళు ఎమ్మెల్యేని బదనాం చేసేది వాళ్ళే. మా ఎమ్మెల్యే మాకు ఏం పని చేస్తలేడు, మా ఎమ్మెల్యే మాకు ఎట్లా, మేము కర్మానికని పని చేసినాం, మేము ఎందుకు గెలిపించినాం ఈ ఎమ్మెల్యేను అని తిట్టుడు వాళ్ళ వంతే. మళ్ళీ ఏం చేస్తాడు ఈ సోషల్ మీడియాలో ఈ ముందుకు వచ్చేసరికి ఈ ప్రెస్ మీట్లకు వచ్చేసరికి ఎమ్మెల్యే మెచ్చుకోవాలని చెప్పి ఎమ్మెల్యేను పొగుడు జోకుడే జోకుడిగా. వాళ్ళ జోకుడు చూస్తే నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కావట్లేదు. ఈ తిట్టినోళ్ళే, ఈ ఎమ్మెల్యేని తిట్టినోళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వం గెలవనప్పుడు ఈ ఎమ్మెల్యేని తిట్టింది ఎవరు? ఏ వీనికి పని చేసినా మాకు పిల్లం ఉన్నది, పిల్లలు ఉన్నది, మేము పని చేసుకోవాలని చెప్పిన వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు అందరు. ఆ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే సాబ్ నేను ఒక్కటే చెప్తున్నా, మీ కాంగ్రెస్ వాళ్ళే మిమ్మల్ని పొట్టు పొట్టు తిట్టి ఇప్పుడు ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు జోకడం తప్ప వాళ్ళు మీకు ఏం లేదు. బయట కూడా మీరు ఇవన్నీ కూలగొడుతుండ్రు మీరు ఈ గరీబోళ్ళకు.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు నాయకురాలు కల్వచర్ల కృష్ణవేణి, బాదె అంజలిదేవి, రాకం లతా దామోదర్, సంధ్యారెడ్డి, స్వప్న, రమ్య యాదవ్, మౌనిక తదితరులు పాల్గొన్నారు.